ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన. త్వరలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాబోతోంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన ప్లాన్ చేసుకోవాలి, భవిష్యత్తు గురించి ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇవన్నీ వీడియోలు అందజేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. మూన్ ఇంకా తీస్తాను, హ్యాంగ్డ్ మ్యాన్ ఇంకోటి తీసుకుందాం, నైట్ ఆఫ్ పెంటికల్స్. బాగుంటుంది, ఎవరిని పట్టించుకోవద్దు. ఆత్మవిమర్శ అవసరం. మీరు చేసే పనుల్లో ప్రపంచంలో ఎవరైనా కానీ, మీరు నేను ఎవరైనా కానీ అందరినీ మనం తృప్తిపరచలేం. మనం చేసే పని కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, మన మాట నచ్చచ్చు, మాట నచ్చకపోవచ్చు. కొంతమంది మనిషి మొహం చూస్తుంటే మాట్లాడరు, నీ మొహం నా చూడబోతే వాళ్ళు అంటారు. దాన్ని వీళ్ళు ఏం చేయగలుగుతారు? నచ్చలేం మనం అందరికీ అన్ని విషయాల్లో అందరినీ సాటిస్ఫై చేయలేం మనం. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు. మీరు మీరు చేసే ప్రతి పనిలోనూ తోకల్లాగే ప్రయత్నం చేస్తారు. నువ్వు ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు, అలా చేసి ఉంటే బాగుండేది, ఇలా అని ఉంటే బాగుండేది, ఇలా ఎందుకు మాట్లాడావు, అనవసరం ఆర్గ్యుమెంట్లు బోల్డంత మంది మీ గురించి చేస్తూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళిపోండి. ఏనుగు వెళ్తున్న వెనకాల ఊర్లో కుక్కలు అరుస్తుంటే ఏనుగు పట్టించుకోదు. మీరు ఏనుగులాగా ఉండాలి. మీరు నిశ్చితమైన అభిప్రాయం, జీవితం గురించి స్పష్టమైన అవగాహనతో మీరు చేసే పని కొంచెం ఆలస్యం అవ్వచ్చు, ఫెయిల్ అవ్వదు. మీరు గుర్తుపెట్టుకోండి. కొంచెం ఆలస్యం అవ్వచ్చు, గుర్తు సమాజం మిమ్మల్ని గుర్తించడానికి టైం పట్టచ్చు. ఏదో రోజు సమాజం గుర్తిస్తుంది మిమ్మల్ని. కొంచెం వెయిట్ చేయండి. మీరు స్ట్రెస్ పెట్టుకోవద్దు. కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి ఆలోచన, మీరు చేసే పనుల మూలంగా పరిస్థితులు కొంత దిగజారిపోతాయి. ఆర్థికమైన ఇబ్బందులు రావచ్చు, మాట పడవచ్చు, ఏదైనా కానీ సహనంతో ఉండండి. అది మీ ప్రయత్నలోపమని అనుకోవద్దు. సమాజంలో ఉన్నటువంటి స్థితిగతులు కూడా మీరు చేసే పని మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందువల్ల ఇవన్నీ జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు అన్నీ చూసుకుని మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని చెయ్యండి తప్ప మీరు తొందరపడద్దు. దేనికి ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి అంతే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Knight of Wands, present Six of Wands, future Tower. Tower card ఇంకో కార్డు తీసుకోవాలి.
మెజిషియన్. మీకు చెప్పాను కదా, మీకు వెయిట్ చేయాలి మీరు, అంతే. నవ్విన నాపచేనే పడుతుందని సామెత ఉంది. నాపచేను అంటే నాపరాళ్ళు ఉంటాయి, మైనింగ్ చేస్తారు. దాంట్లో నాపరాయి తవ్వడం మొదలెట్టారు. మొదలుపెట్టిన తర్వాత దీంట్లో వీడు ఏం చేస్తాడు, నాపరాయి అమ్ముకున్నాడు, ఆ డబ్బుతో మట్టి నింపాడు ఆ గుంతల్లో, దాంట్లో వ్యవసాయం చేశాడు. నవ్విన నాపచేను పండడం అంటే అది. మీరు ఈ వేళ మీరు చేసే ప్రతి పని, ప్రతి పెట్టే ప్రతి ఎఫర్ట్ కూడా మీకు ఇన్వెస్ట్మెంట్. మీరు గుర్తుపెట్టుకోండి. మీ పాస్ట్లో ఊహించిన కొన్ని చిక్కులు ప్రజెంట్లో మీరు ఫ్యూచర్ ప్లానింగ్ పర్ఫెక్ట్గా చేసుకెళ్తూ ఉంటారు. రాబోయే కొన్ని సంవత్సరాలకు ఎలా చేయాలి, ఏం చేయాలి, మీ భవిష్యత్తు ఏంటి, అవన్నీ ప్లానింగ్ కరెక్ట్గా చేసుకుంటారు. ఈ ప్రయత్నంలో కొన్నిసార్లు చికాకులు, ఇబ్బందులు ఉంటాయి. ఉన్నప్పటికి కూడా వాడికి భయపడరు. రాబోయే ఇబ్బందులు ఊహించుకుని ఇప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇప్పుడు మేనేజ్ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే మనం నడవాలి, రొటీన్ లైఫ్ నడవాలి. ఈ రకమైన అరేంజ్మెంట్లు మీరు చేసుకుంటారు జాగ్రత్తగా. ఏదో అయిందనిపిస్తూ ఉంటుంది చూ చూసే వాళ్ళకి. ఫ్యూచర్ ప్లానింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు జాగ్రత్తగా అలాగే మీ మీ సొంత ఆలోచన మీరు డిపెండ్ అయ్యండి, పక్క వాళ్ళ ఆలోచన మీరు తీసుకోవద్దు. మీ సొంత ఆలోచన మీరు చేయండి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ ఇదే మీకు చెప్తుంది. ఫస్ట్ మీకు ఏం చెప్పాను కదా, ఏనుగులతో కుక్కలు అరుస్తూ ఉంటాయి, ఏనుగు పట్టించుకోవద్దు. మీరు ఏనుగు ఏనుగులాగే ఉండండి మీరు అనేవాళ్ళు అన్నేయండి. మీరు అందరికీ ఆన్సర్ చెప్పి అందరిని మీరు సాటిస్ఫై చేయక్కర్లేదు, మీరు గుర్తుపెట్టుకోవాలంతే. మీ పని మీరు చేసుకోండి. మీరు చేసిన మీరు నచ్చకపోతే మీరు ఏం చేయలేరు. మీకు నచ్చినట్టుగా మీరు ఉండండి. ఇది మీకు ముఖ్యమైన సూచన. మీరు తప్పులు చేయరు, పొరపాట్లు చేయరు, మీరు కరెక్ట్గానే ఉంటారు, అలాగే ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు ఉద్యోగస్తులకి. మీరు అన్ని సందర్భాల్లో మీరు అనుకున్నది జరగకపోవచ్చు. మీ ప్రజెంటేషన్, మీరు మాట్లాడే విధానం నచ్చకపోవచ్చు ఎదుటి వాళ్ళకి. అది మీరు గమనించుకొని జాగ్రత్తగా ఉండండి. లేకపోతే కొంత ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మంచి అవకాశం, మంచి ప్రాజెక్టులు పోయే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలు ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. మీకు మొదట్లో మీకు నచ్చినట్టు ఉండండి, మీరు కరెక్ట్గా ఉంటారు అని చెప్పిన ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉద్యోగం అవసరం మీకు. మళ్ళీ ఏం చెప్పాను జనరల్ కార్డులో, మీ ఫ్యూచర్ ప్లానింగ్ కరెక్ట్గా ఉన్నా కానీ ఇప్పుడు మీకు రెగ్యులర్ రొటీన్ లైఫ్కి ఇబ్బంది లేకుండా ప్లాన్ చేసుకెళ్తూ ఉంటారు. కాంప్రమైజ్ అవ్వాలి ఉద్యోగంలో మీరు, లేకపోతే ఉద్యోగం పోతుంది. బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. మీ సొంత తెలివితేటలు పెట్టకండి అక్కడ. మీ personal life, professional life, professional లైఫ్లో బాస్ is always right అంతే. కంపెనీ పాలసీ ప్రకారం మీరు పనిచేయండి. మీ పర్సనల్ లైఫ్లో మీకు కావాల్సిన మీరు ఉండండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ కప్స్. మీ పెద్దగా ప్రయత్నాలు కూడా చేయరు ఉద్యోగం లేని వాళ్ళు. నడుస్తుంది కదా అంతే. ఉద్యోగం ఉండి ప్రయత్నం చేస్తున్నారా, ఉద్యోగం లేక చేస్తున్నారా, ఫ్రెషర్స్ ఎవరైనా కానీ పెద్దగా అనుకూలమైన కాలం అయితే కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. ఎస్ ఆఫ్ వ్యాండ్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? డెత్, డెత్ కార్డుకి మీ కార్డు తీసుకోవాలి.
Five of swords. చాలా కాలం పెండింగ్ ఉన్న మనీ ఏదైనా వస్తుంది మీకు, కోర్టు కేసులుగా, లేకపోతే చిట్ ఏదైనా పాడారా, లేదా ఎఫ్డి ఏదైనా ఉందా, ఏదైనా మీకు IT రిటర్న్స్కి మీకు రిఫండ్ క్లెయిమ్ చేశారా, ఇలాంటివి ఏమైనా చాలా కాలం పెండింగ్ ఉన్న డబ్బు ఏదైతే ఉంటుందో అది వస్తుంది. ఇంక రాదు అనుకున్నది వచ్చే అవకాశం బలంగా ఉంటుంది. పోరాడి సంపాదించుకునే ఆ చివరిలో ఆగిపోయిన పనులు ఏమైతే ఉంటే పెండింగ్లో అవన్నీ పూర్తి కోర్టు కేసులు కానీ ఇవన్నీ కూడా సెటిల్మెంట్ డబ్బులు వస్తాయి. స్థలాలు అమ్మడాలు ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ డబ్బు అంతా కూడా మీకు వస్తుంది. ఇంకా రాదు అనుకున్నది వస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Page of pentacles. పెద్ద ఇబ్బంది ఏమీ ఆరోగ్యపరంగా మీకు ఏమి ఉండదు. చెప్పుకోదగిన కష్టాలు ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Four of pentacles. Full ఆలోచనలో కూరుకుపోయి ఉంటారు. కొత్తగా ఆలోచించే అవకాశం, ఏదో చేసే అవకాశం మీకు ఉండదు. ఆలోచన సాగదు, టైం కూడా మీకు ఉండదు. అందువల్ల కొత్తగా ప్రత్యేకంగా మీకు ఏమీ జరగవు. టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది, ఫుల్ టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది మీకు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్. సూచన అంటే ప్రత్యేకంగా ఏదీ లేదు. మీరు కోరుకున్న జీవితం పొందడానికి ఇంకా కొంతకాలం ఎదురు చూడాలి. మీరు మీరు ఏదైనా మంచి మార్పులు కానీ ఏదైనా కోరుకుంటూ ఉంటే దానికోసం మీరు ఇంకా కొంతకాలం ఎదురు చూడాలి. ఈ నెలలో పెద్ద అనుకూలమైన ఫలితాలు మీరేం పొందలేకపోవచ్చు ఈ పదిహేను రోజుల్లో. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? Ace of cups. Foreign education try చేస్తున్నారా, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం మీరు చూస్తున్నారా? మంచి ఇంటర్వ్యూస్ కోసం అకస్మాత్తుగా మీకు ఏదైనా మంచి ఆఫర్ వస్తుంది, చాలా మంచి ఆఫర్ వస్తుంది. యాక్చువల్లీ మీకు రాకూడదు కానీ మీకు వస్తుంది, అంత మంచి ఆఫర్ వస్తుంది, బాగుంటుంది. అన్ని అన్ని రకాల కలిసి వచ్చే కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి జస్టిస్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands. Purvabhadra వాళ్ళు పర్వాలేదు, మీకు న్యాయంగా మీకు రావాల్సింది మీరు అడవిలో పడుకున్నా మీకు వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగని మరి శత్రుత్వం పెంచుకోవద్దు ఎవరితోటి. ఉత్తరాభద్ర వాళ్ళు దారిపోయి దరిద్ర నెత్తి పెట్టుకుంటారు. మీరు నేను ఇలాగే ఉంటాను అంటే ఫస్ట్ మీకు అనుకున్నాం, మీరు కరెక్ట్గా మీరు ఎలా ఉంటారో అలాగే ఉండండి అనుకున్నాం. కానీ మీకు అలా ఉంటే కొన్ని విషయాలు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. లౌక్యం అవసరం. లౌక్యం మీరు లౌక్యంగా మాట్లాడండి, మాట జారద్దు, నోరు జారద్దు, నే చెప్పింది జరగాలి అనే మూర్ఖత్వంలో మీరు ఉంటారు. అలా ఉంటే కొన్ని ఇబ్బందులు వస్తాయి, శత్రుత్వాలు పెరుగుతాయి, అవమానకరమైన సంఘటనలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. రేవతి నక్షత్రం వాళ్ళకి మీకు మళ్ళీ మీకు ఫస్ట్ జనరల్ కార్డులో ఏం చెప్పాను, అందరికీ మనం నచ్చకపోవచ్చు, రకరకాల రకరకాల సమస్యలు ఉంటాయి. ఫ్యూచర్ ప్లానింగ్ ఆలోచిస్తారు. రేవతి వాళ్ళకి కనబడుతుంది అంతర్మథనం. మీలో మీరే పోరాడుతూ ఉంటారు, మీలో మీతో అంతర్మథనం, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, ఒక అయోమయం, ఒక చికాకు, ఎలా చేయాలో ఏం చేయాలో తెలియని స్థితి, జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి, ఏం మన వాస్తవ పరిస్థితి ఏమిటి, అంతర్మథనం కొనసాగుతూ ఉంటుంది. పర్వాలేదు. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మీరు కంక్లూజన్కి వస్తారు. ఎస్, నేను ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఈ ఆలోచన తప్పు, ఈ ఆలోచన చేస్తే ముందుకు వెళ్తాను, ఇవన్నీ కూడా ఈ ఐదు రోజులు మాత్రం కొంత మానసిక సంఘర్షణ ఉంటుంది, తర్వాత బాగానే ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
మీరే పరిహారం చేయలేరు. Three of swords. Uttarabhadra వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్, మీరు కూడా ఏ పరిహారం చేయలేరు. చివరి నిమిషం ఏదో ఇబ్బంది వచ్చి ఆగిపోతూ ఉంటుంది. రేవతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, దిష్టి తీయించుకోండి. గుమ్మడికాయతో చిన్న కన్నం పెట్టి దండ కుంక నీళ్ళు పోసి కర్పూరం వెలిగించి, మీకంటే పెద్దవాళ్ళైనా పర్లేదు చిన్నవాళ్ళైనా పర్లేదు, మీరు దిష్టి తీసి దాన్ని రోడ్డు పక్కన ఎక్కడ పెట్టించి, రోడ్డు మధ్యలో పడేయద్దు, రోడ్డు పక్కన పడేయమనండి. ఎవరు తొక్కని ప్లేస్లో దిష్టి తీయించుకోండి, సరిపోతుంది. ఇల్లు కూడా దిష్టి తీసుకోండి ఒకసారి, బాగుంటుంది. మొత్తం అంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం జాగ్రత్త అవసరం. ఈ జాగ్రత్త పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.